ahmedabad నుంచి కలోల్ హైవే మధ్యలో ఒక మంచి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పేరే త్రిమందిర్. అడలాజ్ అనే విలేజ్, అంటే ahmedabad నుంచి దాదాపుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ మందిరం ఉంది, త్రిమందిర్. త్రిమందిర్ అంటే ఏంటంటే ఈ గుడిలోని విష్ణువు, మహేషు, వెరైటీగా సిమందార్ అంటే జైన్ భగవంతుడు, వీళ్ళ ముగ్గురికి ఒకే చోట గుడిలో విగ్రహ ప్రతిష్టన చేశారు. అందుకే దీనికి త్రిమందిర్ అని పేరు వచ్చింది. ahmedabad నుంచి కలోల్ హైవేకిగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ త్రిమందిరం ఉంది. పచ్చని వాతావరణంలో ఉంది ఇది. ఈ గుడిలో హాయిగా రెస్ట్ తీసుకోవడానికి అకామిడేషన్ ఉంది. అలాగే రిలీజియస్ డిఫరెన్సెస్ అంటే మత సామరస్య అంటే వ్యత్యాసాలు ఉండకూడదు ఒకరి మతం నుంచి మరొకరికి అని చెప్పి మూడు విగ్రహాలను ఒకే చోట ప్రతిష్ఠించారు. ఇది శివుడి లింగం ఉంది, అలాగే విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి ఉంది, అలాగే ముఖ్యమైనటువంటి సీమందారు అంటే జైన్ మతానికి ప్రతిరూపమైనటువంటి మహావీర్ జైనుడి విగ్రహం కూడా ఉంది. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఈ విగ్రహం, ఆవిడ వీడియో కూడా చేస్తుంది ఎవరో, ఇదే అనమాట. మందిరం అంతా కూడా ఉదయం నేను ఏడు గంటలకు వెళ్ళాను, ఏడు గంటలకి ఎంత రష్ వచ్చిందో చూడండి. అది కూడా ఆ రోజు ఆదివారం. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఉండటానికి ఫుడ్, మంచి ఫుడ్, రెస్ట్ తీసుకోవడానికి రూమ్స్ కూడా ఇస్తున్నారు. హైవేలో ఉంది, చూస్తారా శివుడి లింగం ఇక్కడ ఎంతో ప్రశాంతంగా చాలా పెద్దగా చాలా రిచ్గా కట్టారు ఈ గుడిని. దాదాపు పదేళ్ళ పదిహేను ఏళ్ళ నుంచో ఉంది ఈ గుడి. చక్కటి మెయింటెనెన్స్తో చాలా మనశ్శాంతినిచ్చింది. భక్తులు చూడండి ఎంతమంది వచ్చారు అంత తెల్లవారి ఆదివారం. ahmedabad ట్రిప్ వేసి లేదా ahmedabadtourకి వస్తే మాత్రం కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ త్రిమందిర్ అడలాజ్ విలేజ్లో ఉంది. దర్శించుకొని మనశ్శాంతిని పొందగలరు. చాలా ఈజీ. సో మీకు ఈ వీడియో రెండు నిమిషాల్లో వివరించాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబు, లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.